నా వంగింది మీ రెండు కవర్ కావాలి.
ఉండాలి, నాగం చేయాలి.
ఏ చక్రమణ.
మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ అంటే మహాత్మా గాంధీ లాగా మనం అందరం పిలుచుకుంటాం. వారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు సిరిసిల్ల పట్టణ గాంధీ చౌక్ వద్ద ఆయన విగ్రహానికి గౌరవనీయులు చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, అదేవిధంగా మన వైస్ చైర్పర్సన్ మంచ శ్రీనివాస్ గారు, మన వార్డు గౌరవ సబ్ కౌన్సిల్ సభ్యులు, పుర ప్రముఖులు, మీడియా మిత్రులు అందరూ పెద్ద ఎత్తున హాజరై వాళ్ళకి వారికి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ అనుసరించినటువంటి అహింసా మార్గము, సత్యం, దానికి మనం అనుసరించి మన జీవితంలో ముందుకెళ్దామని చెప్పేసి ఈ కార్యక్రమంలో మనకి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఈరోజు జాతిపిత మహాత్మా gandhi Jayanthi vedukalu మన సిరిసిల్ల పట్టణంలో పురపాలక కార్యాలయం సభ్యుల సమక్షంలో వారికి ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఇట్లాంటి మహనీయుల్ని గుర్తించుకొని మన భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలిచిన మహనీయులు, వారిని స్మరించుకుంటూ ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఎందుకంటే వారు ఒక భారతదేశంలోనే మరి స్వచ్ఛత మీద, పరిశుభ్రత పరిశుభ్రత మీద మంచి అవగాహన పెట్టి మరి మనకు పల్లెల పల్లెలు పట్టణాలని ఒక పట్టణ ప్రగతి కార్యక్రమంలో స్వచ్ఛత మీద ప్రోగ్రాంలు పెట్టి మరి ఒక భారతదేశంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రము మరి స్వచ్ఛత మీద అవార్డులు కూడా తీసుకోవడండి వారి పూర్తితోటి. మరి ఈరోజు వారి జయంతి వేడుకలు మరి వైభవంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇక ముందు కూడా వారి ఆశయాలకు వారి అనుకూలంగానే కూడా ముందు కూడా కొనసాగుతామని తెలుసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం పాల్గొంటున్న గౌరవ కౌన్సిల్ సభ్యులకు, కోఆప్షన్ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలుసుకుంటున్నాను.